హలో అండి, నమస్తే. Welcome to the spice route Telugu. Spice రూట్లో ఈరోజు మనం వైట్ రైస్లేకి అలాగే టిఫిన్స్లేకి ఎంతో టేస్టీగా ఉండే పండు మిరపకాయ టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. ఈ పచ్చడి తయారు చేయడం చాలా సులువండి, అలాగే స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి తయారు చేయడానికి నేను ఇక్కడ పదిహేను పండు మిరపకాయలు తీసుకున్నాను. అలాగే ఒక ఆరు టమాటాలు తీసుకున్నాను. పండు మిరపకాయలను సగానికి కట్ చేసుకుని తీసుకోవాలి. సన్నగా పొడవుగా ఉండే పండు మిరపకాయలు కూడా ఉంటాయండి, వాటిని కూడా వాడుకోవచ్చు. పండు మిరపకాయలు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత టమాటాలను కూడా కట్ చేసుకోవాలి. టమాటాల్లో ఉన్న మొదలను పక్కన పడేయాలండి, వీటిని పచ్చళ్ళలో వాడకూడదు. బాగా పండిన టమాటాలు తీసుకోవాలండి, అప్పుడే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే కలర్ కూడా బాగా వస్తుంది. ఈ విధంగా టమాటాలన్నీ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకోవాలి. బాండి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలండి. ఇప్పుడు అందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అందులోకి పండు మిరపకాయలను వేసుకోవాలి. ఈ పండు మిరపకాయలు ఫ్రై అయ్యే లోపల ధనియాలు అవి కూడా ఫ్రై అయిపోతాయి. మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పండు మిరపకాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలండి. అలాగే ఇందులోకి రుచికి తగిన ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకవేళ మీకు పచ్చళ్ళలో ధనియాల ఫ్లేవర్ నచ్చినట్లయితే ముందుగానే మనం పండు మిరపకాయలు, ధనియాలు అవన్నీ ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలండి. వాటిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ టమాటాలను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నట్లయితే మధ్య మధ్యలో మనకు ధనియాలు తగులుతూ ఉంటాయండి నోటికి. ఆ విధంగా కాకుండా మీకు బాగా మెత్తగా పేస్ట్ అవ్వాలనుకుంటే ముందుగా మిక్సీ జార్లోకి ధనియాలు అవన్నీ తీసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మగ్గించుకున్న టమాటాలను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ టమాటాలు మెత్తగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండును వేసుకోవాలండి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు వేసుకుందాము.
పోపుకు తగిన ఆయిల్ వేసుకొని అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు వేసుకోవాలి. అలాగే చితక్కొట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఇప్పుడు అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చట్నీని ఇందులో వేసుకోవాలి. లేదంటే చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని ఈ పోపునంతటిని కూడా అందులో వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే చట్నీ వేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే పండు మిరపకాయ టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.